మేడం.
మాటలు రావట్లేదు మేడం. చాలా ఎపిసోడ్స్ దిగజారిన కేసులు మనం చాలా చూస్తూ వస్తున్నాం. చేస్తున్నాం చేస్తున్నాం దిగజారి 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 కొన్ని వణుకొస్తున్నాయి. కొన్ని కేసులు వింటుంటే ఇంత అసహ్యకరమైన సమాజంలో మనం ఉన్నామా అని. మేబీ ఈ ఎపిసోడ్లు చేయడం వల్ల జనాలకి అవేర్నెస్ వస్తుందా అని అనుకుంటున్నాం, కానీ పాతాళాల్లోంచి క్రూయల్ పర్సన్స్ మనిషి మాస్క్ వేసుకొని సమాజంలో తిరిగేస్తున్న వ్యక్తులు కనిపిస్తున్నారు మనకి. ఇలాంటివి జరుగుతాయా అని ఆశ్చర్యపోతున్నాం. మేము ఇక్కడికి వచ్చి నాకు చూస్తే తెలుస్తుంది. ఇక ఇటువంటివి బయట మనం ఆల్రెడీ చాలా కేసులు అండి, పిల్లలు ఉండి పిల్ల భర్త ఉండి కూడా ప్రియుడితో లేచిపోయారు, భర్తను చంపేశారు. రీసెంట్ ఇవాళ ఒక కేసు, ఇద్దరు పిల్లల్ని భర్తని వదిలేసి బాయ్ ఫ్రెండ్ తోటి లిఫ్ట్లో నుంచి దిగి సీక్రెట్గా పారిపోయి వెళ్ళిపోయింది అమ్మాయి. అంటే సమాజంలో మానవతా సంబంధాలు పోగా ఇంకా కొంచెం మిగిలింది పిల్లలు తండ్రి, పిల్లలు తల్లి. ఇవి ఇవి చాలా చిన్నగా అయిపోయింది రిలేషను. ఆ రిలేషన్లో కూడా అధ్వానమైన సిచ్యుయేషన్స్. ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. భయం, ఎంతకాలం భయపడతారు? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయం, లా అండ్ ఆర్డర్ గురించి తెలుసుకోవాలంటే భయం, సర్వనాశనాలు అయిపోయి జీవితాలు సర్వనాశనం అయితే ఉండేదే ఒక్క జీవితం. ఆ భయంతో ఎక్కడికి వెళ్ళాలో తెలియక అందులోనూ పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి భయపడి మీ జీవితాలు మీరు సర్వనాశనం చేసుకుంటున్నారు. ఎన్ని కేసుల్లో చెప్తూ ఉంటాం. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, యూట్యూబ్ ఛానల్స్లో మ్యాక్సిమం అందరూ కూడా కొంత అవేర్నెస్ అయితే తీసుకొని వస్తున్నారు. మీకు ఏదన్నా జరిగితే ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, లేదా పక్కింటి వాళ్ళకి చెప్పండి, లేదా ఏదైనా ఒక సోషల్ మీడియా ఎక్కడో అక్కడ ఎవరో ఒకరికి చెప్తే ఈ రోజున సర్వీస్ చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఎక్కడికన్నా వెళ్ళాలి, కంప్లైంట్ ఇవ్వాలి అంటే భయం అనే పొజిషన్ నుంచి బయటికి రండి ఫస్ట్. ఈ రోజున అమ్మ నేను నిజంగా ఇక్కడ నీకు thanks చెప్పాలి తల్లి, మేము ఒకళ్ళు ఉన్నామని మమ్మల్ని నమ్మి సంవత్సరం తర్వాత ఎక్కడెక్కడో దాక్కున్నా నువ్వు అరే ఈ స్టేజ్ మీదకి వెళ్తే నాకు న్యాయం జరిగిద్దని వచ్చావు చూసావా, నిజంగా నీకు పాదాభివందనాలు చేస్తున్నాం చిన్నపిల్లవైనా కానీ. ఎందుకు అంటే ఎక్కడికి వెళ్ళాలో నీకు అర్థమే కాలేదు. నాకు ఇట్లా అనిపిస్తుంది నీ నీ మాట నీ గురించి మాట్లాడాలంటే కూడా. అంత నమ్మి మా దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒకటి చేయాలి కదమ్మా మేము, ఏదో ఒకటి కదా. మామూలుగానే నాకు కొంచెం బీపీ ఎక్కువ, ఇలాంటి ఒక ఇద్దరు క్రిమినల్స్ని తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టావు, దానికి thanks చెప్తున్నాను. ఎందుకంటే సొంత కూతురు జీవితమే పీక్కు తినేసింది ఆ అమ్మాయి. ఒక శవాన్ని కూర్చోపెట్టుకుని తింటే అలాగో అమ్మాయి అలా నిన్ను బతుకుండగా తినేసింది. ఈ క్రూయల్ పర్సన్ గురించి తర్వాత మాట్లాడతారు. అసలు మనుషులు అనే పదాలకి వీళ్ళిద్దరూ అసలు అర్హత లేని వ్యక్తులు. మరి మనుషుల్లాగా వీళ్ళు ఎట్లా నడుస్తున్నారో నాకు అర్థం కావట్లే. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే అవకాశం మా స్టేజ్ మీద మా ముగ్గురికి ఇచ్చావు నువ్వు.
అందుకు నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. మమ్మల్ని నమ్మి వచ్చావు కదా నువ్వు. ఎంత నువ్వే కాదు, ఇలా ఎవరైనా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీ ఏజ్కి, మీ ఏజ్ కాదమ్మా, ట్వంటీ థర్టీ ఫార్టీలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటిది ఒక సొసైటీ అసహించుకునే పొజిషన్లో ఉన్న, లేదా అది ఎవరు నమ్మరు అనే సిచ్యుయేషన్ ఉన్నప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారు, చెప్పరు ఎవరికి, నరకం పడుతూ ఉంటారు. నువ్వు ఇంకా మాట్లాడుతుంటే మాకు మా ఇద్దరికి అర్థమవుతుంది కొంచెం డిప్రెషన్ పిల్ల కనిపిస్తుంది అని, కానీ నిజాలు మాట్లాడు. ఎక్కడో అదృష్టం బాగుండి నువ్వు అంత కొంచెం స్ట్రాంగ్గా ఉండగలిగావు, కానీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉండరు, నైంటీ పర్సెంట్. అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది? నీ బతుకున్న శవంతోటే వ్యాపారం చేస్తూ కూర్చునేది. నువ్వు తెలివిగా పారిపోయి వచ్చావు చూసావా, దానివల్ల నిన్ను నువ్వు కాపాడుకోగలిగావు. ఇప్పుడు ఈ రోజున వీళ్ళిద్దరిని పనిష్ చేసే అవకాశాన్ని క్రియేట్ చేసుకున్నావు. నిన్ను కాపాడడం మా బాధ్యత. నిన్ను కూర్చోపెట్టి మంచి ప్లేస్లో ఉంచి జాబ్ ఇప్పించి ఏం చేయాలనేది లాస్ట్లో మాట్లాడదాం. అమ్మా, ఏ రకంగా అమ్మా నువ్వు అమ్మా అని పిలుస్తాం, పిలుపుకి పనికిరావు, స్త్రీగా పనికిరావు, ఒక మనిషిగా పనికిరావు. ఎంత ధైర్యంతో మాట్లాడుతున్నావు ఇందాని నుంచి. మీ హస్బెండ్ చనిపోతే లక్ష రూపాయల అప్పు కోసం నిన్ను నువ్వు అమ్ముకున్నావు. అప్పుడు ఏమనేవాళ్ళమో తెలుసా? బా త్యాగమూర్తి, పిల్ల కోసం జీవితం త్యాగం చేసుకుంది, చిచ్చిచి అట్లా అవకాశానికి వాడుకుంటావా, మగజాతికి నువ్వు చీడ పురుగని ఈయన బాగా తిట్టేవాళ్ళం. అది అక్కడితో ఆగుంటే అవసరం వేరు, ఒళ్ళు కొవ్వెక్కి చేయడం వేరు, క్రూయాలిటీతో చేయడం వేరు. నువ్వు ఆ థర్డ్ స్టేజ్లోకి వచ్చేసావు. అవసరంతో చేసే వాళ్ళని మేము చాలా సందర్భాల్లో సిచ్యుయేషన్ బట్టి నేను ఎక్స్క్యూజే మాట్లాడతాను. వాళ్ళ అవసరం, వాళ్ళ ఆ పద్ధతిలో ఉన్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది రూపాయి వాళ్ళు, రూపాయి లేకుండా ఈరోజు బతకడం కుదరదు, రూపాయి మనుషుల్ని ఆడిస్తుంది అని. ఎన్నన్నా కూర్చొని కబుర్లు చెప్తాం, డబ్బున్న వాళ్ళం ఎవరన్నా మాట్లాడతారు. డబ్బు లేని వాళ్ళకి రూపాయి లేక సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు, అప్పుల పాలైపోయి సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు బోలు మంది ఉన్నారు. సో నీకు ఒక అవకాశం దొరికింది బతిక పిల్లని బతికించడానికి అని ఓ సింహాసనం మీద కూర్చోబెట్టేవాళ్ళం. కానీ నీకు అవసరమే లేదు అక్కడ. పైగా దానికి ఒక అవకా ఒక సీన్ క్రియేట్ చేసింది మా ఆయన అంత్యక్రియల కోసం అని. ఏ మీ ఇంట్లో చుట్టాలు లేరా? మీకు ఎవరు బలగం లేరా? పది రూపాయలు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరా? ఈడు చేశాడుగా. నేను ఎవరిని సార్ అని మాట్లాడతాను, మేడం అని మాట్లాడతా. ఫస్ట్ టైం మీ ఇద్దరిని నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నా, వాడు వీడని మాట్లాడా. దయచేసి మా ఆడియన్స్ క్షమించండి, ఇంతకంటే దారుణంగా మాట్లాడవచ్చు వీళ్ళని అని నా ఉద్దేశం. మీరు ఈరోజు ఖచ్చితంగా మీ ఇద్దరు జైలుకి వెళ్లాల్సిన వ్యక్తులు. చాలా అసహ్యంగా నువ్వేం మాట్లాడావో తెలుసా? ఆ లక్ష రూపాయలు ఇచ్చావు, ఐదు లక్షలు అడిగితే మా అమ్మాయి ఫోటో అన్నప్పుడు నువ్వేమనాలి అసలు? నీ ఫోన్లో అమ్మాయి ఫోటో చూసినప్పుడు ఏం చేయాలమ్మా నువ్వు అంత అసహ్యంగా మాట్లాడినందుకు? లేదా పరిగెత్తుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. అది వదిలేసి మీ ఇద్దరు ప్లాన్ చేసి ఆ పిల్లకి మత్తు మంది ఇచ్చి ఇంకా పైగా ఉసుకో ఊరుకో ఊరుకో అంటావా? పోలీస్ స్టేషన్కి ఆ పిల్ల వెళ్ళి ఆ పిల్ల ధైర్యంగా కంప్లైంట్ ఇస్తే ఆ పిల్లకి పిచ్చని ముద్రేస్తారా? ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళో చెప్పండి ఒకసారి. నువ్వు బయట కూర్చొని అప్పులు చేయడం ఎందుకు తల్లి? నిన్ను జైల్లో కూర్చోబెడతాము హ్యాపీగా. ఆ పిల్లని, అమ్మాయి మేజర్ అయితే అయ్యి ఉండొచ్చేమో కానీ ఆ అమ్మాయికి లిటరల్లీ రేప్ చేశారు మీ ఇద్దరు కలిపి.
రేప్కి సహకరించిన వ్యక్తివి నువ్వు. అర్థమవుతుందా తల్లి? రేపిస్టులు మీరిద్దరు ఓ రకంగా చేసినోడు దగ్గరుండి జయించినోళ్ళు ప్రోవోక్ చేయడం అంటారు. మీరంతా ఈక్వల్, మీరిద్దరు ఈక్వల్ పనిష్మెంట్కి అర్హుల కింద లెక్క. మీరు ఖచ్చితంగా ఇప్పుడు జైలుకి వెళ్ళాలి. ప్రాపర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేడం కంప్లైంట్ దగ్గరుండే ఇప్పిద్దామండి కేసులు. పెళ్లి చేసుకుంటారా పిల్లని?
మేడం
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా?
చేసుకుంటాను మేడం. లేదంటే నాకు పది లక్షలు కట్టండి మేడం.
ఇప్పుడే చేస్తాం, ఇప్పుడే చేస్తాం, ఇప్పుడే చేస్తాం. పంతుల్ని పిలిపిస్తాం, దండలు తీసుకొస్తాము, పెళ్లి చేస్తాం. మీ ఆవిడని ఏం చేద్దాం?
మూడేళ్ళు నాతో కాపురం చేసింది మేడం.
మీ ఆవిడని ఏం చేద్దాం?
ఎంతో మంది ఇద్దరిని చేసుకుని చూసుకుంటున్నారు కదా మేడం.
మీ ఆవిడకి ఫోన్ చేయి. ఈ విషయం మీ ఆవిడకి తెలియదు ఇప్పటిదాకా. మేము ఎవ్వరం ఏమీ చెయ్యవసరలా. మీ ఆవిడకి ఒక్కదానికి తెలిస్తే, నీ కొడుకులకి ఇద్దరికి తెలిస్తే నీ భాగోతం ఏంటో అడ్డంగా చీరేస్తారు నిన్ను. నీకు ఎంత ధైర్యం ఉంటే మాట్లాడుతున్నావు ఆ పిల్లలు పెళ్లి చేసుకుంటానని. ఫోన్ చేయండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ముందు వాడి గురించి తెలియజేయాలి వాళ్ళకి. ఆ ప్రాబ్లం ఆ అమ్మాయికి కాదండి, వీడికి ఇతనికి ఉంది. చూసారా ఎలా మాట్లాడుతున్నాడు ఇప్పటికి. పెళ్లి చేసుకుంటావా పిల్లని? ఏమ్మా నీకు ఇంట్లో తాళి కట్టాడు ఏదో అన్నావు కదా, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానికా? మీ ఇద్దరు కలిపి ఒకటే ఒకటితోనే ఉంటారా?
చెప్పు తెగిపోద్ది అట్లా మాట్లాడండి. నీ అవసరాలు వాడుకొని మళ్ళీ నా కూతురు పెళ్లి చేసుకుంటా.
అంటే ఫిజికల్ గా వాడుకుంటే పర్లా, తాళి కడితేనే తప్పు వచ్చింది నీకు. తాళి కట్టించు, తాళి కట్టించు నువ్వు.
వద్దు మేడం,
ఆడంత పిచ్చెక్కి వాగుతున్నాడు కదమ్మా.
మనిషిలాగా మాట్లాడు కొంచానికన్నా.
అబ్బా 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 అబ్బా.
అబ్బా, మనిషికి డెఫినేషన్ నువ్వే చెప్పాలి మరి. ఆడవాళ్ళకి, స్త్రీమూర్తులకి, తల్లులకి, మనుషులకి నువ్వే డెఫినేషన్ చెప్పాలి.
మేడం వీళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి అయితే ముందు ఇన్ఫార్మ్ చేయాలండి. ఇతని క్యారెక్టర్ గురించి వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. కొడుకులు కూడా కొంచెం వయసుకు వచ్చారు, వాళ్ళు పెళ్ళిళ్ళకి వచ్చారు. ఈ ఈడొచ్చి ఇప్పుడు పెళ్లి చేసుకుంటానంటే ఊరుకోం కదా. వాళ్ళకి తెలిస్తే వాళ్ళే ఏం చేయాలనేది చూస్తారు వాళ్ళ క్యారెక్టర్ల వరకు. యాక్చువల్గా సార్ ఈ కేసులో మనం ఇమ్మీడియట్గా పోలీసులకి అయితే వీళ్ళిద్దరిని హ్యాండ్ ఓవర్ చేయాలి. విత్ ఎవిడెన్స్ అవన్నీ ఉన్నాయి. వీళ్ళకి ఇంకా ఆ వాల్యూ తెలియట్లేదు.
నేను పెళ్లి చేసుకుంటాననే పది పదహైదు లక్షలు డబ్బులు ఇచ్చాను మేడం.
అలాగే ఆ పదిహేను లక్షలకి నిన్ను ఏం చెయ్యాలో నీ కొడుకులు చూసుకుంటారు, మీ ఆవిడ చూసుకుంటది, మేము చూసుకుంటాం. మేము ముగ్గురం కూడా దగ్గరుండి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం, కేసు రిజిస్టర్ చేయించడం వరకు మన బాధ్యత అండి. యాక్చువల్గా ఇట్లాంటి కేసులో సార్ మీకు ఇందాక డౌట్ వచ్చింది, పోలీసులు ఎందుకు యాక్టివ్గా తీసుకోలేదు అని. మాక్సిమం మనకి ఇప్పుడు భరోసాలని ఉమెన్స్ కి సంబంధించి స్పెషల్ అని వచ్చినాయి, కానీ తను వెళ్ళే టైంలో అంత పోలీస్ స్టేషన్స్ లో ఆ పిల్ల బాగా చిన్నపిల్లలా ఉంది. నెక్స్ట్ మాట్లాడే విధానం ఇప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది, కానీ మనకే కొంత అర్థం అవుతుంది సైకలాజికల్ గా ఆ అమ్మాయి చెప్పింది నిజమా కాదా అని కూడా మనం కాసేపు డౌట్ పడ్డాం. సో ఇవి పోలీసులు గబుక్కుని తీసుకోరు, ఎందుకంటే చాలా పెద్ద కేసు, ఎవరు నమ్మే రిలేషన్ కాదు ఆ అమ్మాయి చెప్తున్నది. దానివల్ల ఎవరిని పిలుస్తారు? ఇంట్లో ఉన్నది ఒకటే అమ్మ, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు పక్కింటి వాళ్ళు లేరు. వీళ్ళు వచ్చి డ్రామా ఆడింది ఏంటంటే పద్ధతిగా ఆ పిల్లకి సైకలాజికల్ ప్రాబ్లమ్ విత్ ఎవిడెన్స్ తో చూపించారు. అక్కడ మిస్లీడ్ అయ్యారు తప్ప ఇలాంటి కేసులు పోలీసులు ఎక్కడా కూడా చాలా తక్కువగానే తీసుకోరు సార్, అస్సలు వదలనే వదలరు.
అసలు వెబ్లోంచి జారిపోదు.
ఇంకొకసారి ఈ అమ్మాయి ట్రై చేస్తుంటే ఉమెన్ వింగ్ని పంపించేవాళ్ళమ్మ, అసలు ఏంటి వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో ఒకసారి కనిపెట్టండి అని అడ్డంగా ఆ రోజే దొరికేవాళ్ళు. నువ్వు ఇంకొక వన్ ఇయర్ సఫర్ అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. ఈ వన్ ఇయర్ నువ్వు పారిపోయావు. మేము ఆల్రెడీ మీతో మీ స్టోరీ మాకు డైరెక్టర్ గారు చెప్పిన తర్వాత ఆల్రెడీ మాకు తెలిసిన ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడామమ్మా. నిన్ను ఒక టూ త్రీ మంత్స్ అక్కడ ఉంచుతాం, మీకు ప్రైవేట్ జాబ్ ఏదైనా మంచిది మాకు తెలిసిన సర్కిల్లోనే ఇప్పించి పంపిస్తాం. నువ్వు ఇక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదు. మీరు ఏదో హాస్టల్లో ఉన్నామని చెప్పారు, అవి కూడా కట్టలేక ఇబ్బంది పడుతున్నారని ఆ హాస్టల్ ఫీజు అవన్నీ కూడా మేము క్లియర్ చేయిస్తాం. ఓకేనా? సో నువ్వు రిలాక్స్గా ఉండు తల్లి. ఖచ్చితంగా ఈ కేసును మనం తీసుకుని వెళ్ళి కేసు పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ దగ్గరుండి రిజిస్టర్ చేయిస్తామండి. వాళ్ళకైతే నాకు తెలిసి బెయిల్ రాదు. అమ్మాయి ప్రొవోక్ చేసినట్టుగా దగ్గరుండి వీళ్ళిద్దరూ చేసినట్టు త్రీ ఇయర్స్ నుంచి అతను ఈజీగా అన్ని నేను కలిశానండి అనే ధైర్యంగా చెప్తున్నాడు. వితౌట్ డైవర్స్ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటానని కూడా అంటున్నాడు. సో అమ్మాయికి తెలియకుండా ఫోర్స్ఫుల్గా ఇవన్నీ చేశారు కాబట్టి చాలా పెద్ద క్రైమ్తో కూడిన కేసు అండి ఇది. త్రీ సెవెంటీ సిక్స్ రిజిస్టర్ అయిందంటే మినిమం టూ మంత్స్ వీళ్ళు జైల్లో ఉంటారు ఇద్దరు. తర్వాత వీళ్ళ మొహాన్ని ఎవడన్నా బెయిల్ వేయాలి. మేమైతే ఆల్రెడీ వీళ్ళ వైఫ్ పిల్లలతో మాట్లాడతాం కాబట్టి ఎవడ బెయిల్ వేసే సీన్ కూడా ఉండదు. ఉండండి జైల్లో ఉండి తింటూ ఉంటే అక్కడ జరిగే పనులకి కాస్త ఏమన్నా మీకు మానవత్వం ఇదైతే అక్కడ కౌన్సిలింగ్లు కూడా జరుగుతాయి అమ్మ. రియలైజ్ అయినప్పుడు చూసుకుందరు కానీ కేసు నడుస్తుంది. ఒక సెవెన్ ఇయర్స్ కేసు లైఫ్ పడుతుందండి వీళ్ళిద్దరికైతే ఖచ్చితంగా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.